Hi, welcome to Kiran T V. ఇవాళ పిఠాపురంలో ఎన్ని ఓట్లతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు? గెలవడం అనేది ఖాయం, పక్కా. ఎంత మెజారిటీ రావచ్చు? పిఠాపురంలో జరిగిన పరిణామాలు ఏంటి? chandu srinivas గారితో మాట్లాడదాం. నమస్కారం అండి chandu srinivas గారు.
నమస్కారం కిరణ్ గారు.
పిఠాపురం గురించి మాట్లాడుకుందాం.
డెఫినెట్గా పిఠాపురంతో పాటు ఆయనతో పాటు ఎంతమందిని అసెంబ్లీకి తీసుకెళ్తున్నాడో కూడా మాట్లాడుకుందాం. మీకు ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే నలభై ఐదు రోజులు ఫీల్డ్లో వెళ్ళి
యాభై సార్, యాభై దాటింది.
యాభై రోజులు ఉంటామంటే మామూలు విషయం కాదు. మండు టెండలో ఒక సామాజిక చైతన్యం కోసం, ప్రజల్లో అవేర్నెస్ కోసం మీరు చేసిన దానికి
Thank you, thank you,
appreciate చేయాలి. అంటే పెద్ద పెద్ద ఫ్రంట్ లైన్ మీడియాలు కూడా చేయలేని ఇదిలో ఒక ఒక యూట్యూబ్ ఛానల్ చేయటం అనేది చాలా గొప్ప విషయం.
thank you sir,
దాంట్లో ఫస్ట్ ఇంటర్వ్యూ పవన్ కళ్యాణ్ గారిది పదహారు నిమిషాలు మీ ఇంటర్వ్యూ ఎంటైర్ డిఫరెంట్. అంటే మీకు ఒక నంది అవార్డుగా, ఒక నేషనల్ అవార్డు విన్నర్గా నాకు అన్నీ తెలుసు, కానీ కిరణ్ గారు మీ పదహారు నిమిషాల ఇంటర్వ్యూలో ఎంతోమందికి పవన్ కళ్యాణ్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారు, కానీ మీరు అడిగిన క్వశ్చన్లు, ఆయన చెప్పిన సమాధానాలు నభూతో నా భవిష్యత్తు, ప్రజల్లో ఉన్నాయి, ఫీల్డ్లో ఉన్నాయి.
thank you
ఎందుకు ఈ కూటమి టూ ఇయర్స్ క్రితం ఏం చెప్పాడు, పిన్ టు పిన్ ఆయన నుంచి సమాధానం కూడా చాలా చక్కగా మీకు అది నిజంగా Kiran TV యాజమాన్యానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
thank you sir. YouTube YouTube యూట్యూబ్ చరిత్రలో యూట్యూబ్కి ఆయన ఇంటర్వ్యూ ఫస్ట్ మనకి, తర్వాత
ఎందుకంటే ప్రజలకి చాలా connect అయింది ఫస్ట్ టైం. తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చాడు, మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు పర్మిషన్స్ అడిగారు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన దృష్టి పడేదాకా మీ ఛానల్ అన్కండిషనల్గా, ఆయన ఎట్లయితే టీడీపీకి అన్కండిషనల్గా చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారో, దీంట్లో ఈ ఈ యొక్క కూటమి కోసం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆవశ్యకత కోసం సింగిల్ పైసా ఇది లేకుండా అన్కండిషనల్ నన్ను చూసారా, ఎటువంటి ప్రేరేపితం కాకుండా మీరు చేసిన కృషి అనిర్వచనీయం, అద్భుతం.
సంకల్పం నడిపించింది సార్.
సంకల్పం కల్పించింది. ఆ విషయంలో మీరు ఎన్ని దెబ్బలు పడ్డారో, ఎన్ని బెదిరింపులు గురయ్యారో, మీకు అసలు కనీసం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పించలేని పరిస్థితి నుంచి అక్కడ కనీసం ఛార్జీ లేని పరిస్థితి ఎంత ఇబ్బంది పడ్డారో అక్కడ నాకు వాళ్ళందరూ కూడా పాపం మన Kiran TV అనేది వాళ్ళు కూడా ప్రజలు కూడా ఓన్ చేసుకోవటం, మీరు మొక్కవని ధైర్యంతో చివరికి పిఠాపురంలో మీరు ఓటు కూడా వేయకుండా పిఠాపురం ఆశాంతం కవర్ చేశారు నైట్ పదకొండింటి దాకా.
ఎంతోమంది కవర్ చేశారు. అంతే సార్, ఒక బార్డర్లో ఉన్న సైనికుడిలాగా నేనేం ఫీల్ అయినా, నేను జీవితంలో ఎప్పుడు ఓటేయకుండా లేను సార్. నేను జీవితంలో నేను ఓటు అనేది నేను చాలా ప్రీషియస్గా భావిస్తా.
అవును, పవిత్రమైంది
ఓటు అయిన వా ఓటు అయిన వాడు ఎవడు సొంత తమ్ముడైనా సొంత అన్నైనా ఓటు వేయకపోతే నేను చాలా వాళ్ళని చాలా కోప్పడతా కూడా.
ఉన్న అవును,
ఓటు అనేది మనం బతుకున్నామంటే మనం ఓటు వేయాలి అని చెప్తా.
ఎస్,
అలాంటి వాడిని నేను ఓటు వేయలేకపోయినట్టు రీజన్ ఏంటంటే, బార్డర్లో ఉన్న సైనికుడిలాగా, దేశాన్ని కాపాడడానికి ఉన్న సైనికుడిలాగా భావించాను ఆ రోజు నేను. మనం ఇక్కడ పిఠాపురంలో ఉండాల్సి ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి సార్. సో అలాంటి వాటిని నిగ్గు తేల్చాలంటే మనం అక్కడ ఉంటే తప్ప ఒక మంచి సమున్నతమైన ఆశయం బతకదు. ఆశయాన్ని మనం బతికించాలంటే మనం త్యాగం చేయాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను పిఠాపురంలోనే ఉండి ప్రతి పోలింగ్ బూత్ తిరిగాను chandu srinivas గారు. ప్రతి పోలింగ్ బూత్ తిరిగాను.
మిమ్మల్ని బెదిరించినట్టున్నారు.
ఒక చోటైతే దౌర్జన్యం చేశారు సార్ బాగా. నన్ను తోసుకుంటూ తోసుకుంటూ ఒక ఇరవై ముప్పై అడుగులు తోసుకుంటూ వెళ్ళిపోయారు ఈ వైసీపీ వాళ్ళు. వాళ్ళు జెండాలు ప్రదర్శిస్తున్నారు. పోలింగ్ బూత్ ముందు జెండాలు ప్రదర్శించకూడదు.
చేయకూడదు.
వాళ్ళంతా తాగేసి ఏం చేశారంటే సార్, తాగేసి జెండాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు కూడా సార్ తొడలు కొడుతున్నారు, జెండాలు ప్రదర్శిస్తున్నారు. ఆ దృశ్యాలు నేను క్యాప్చర్ చేసే ప్రయత్నం చేశాను. చేస్తుంటే ఆ రోజు కెమెరామెన్ కూడా, వాస్తవానికి కెమెరామెన్ కూడా ఓటేయాలి సార్ అని వెళ్ళాడు, వెళ్ళిపోయాడు. సో నేను సర్లే ఒక ఓటు కెమెరామెన్ కూడా వేయాలి కదా, నేనే సింగిల్గా నేనే వీడియో తీస్తున్నా. ఆ రోజంతా నేను నా ఫ్రెండ్ పూర్ణచంద్రరావు అని, చెన్నారావు అని ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో ఆ రోజు వచ్చి వాళ్ళు వన్ వీక్ నుంచి వన్ వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు సహకారం అందించారు. ఇట్లా తీస్తూ ఉన్నాం సార్. తీస్తుంటే ఎందుకు తీస్తున్నా, ఎవరు తీస్తున్నారు అని చెప్పి, మీరు అసలు జర్నలిస్ట్ అని నమ్మకం ఏంటని చెప్పేసి నన్ను అట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకు తోసుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పెద్ద మనుషులు కొంతమంది, వాళ్ళు కూడా వైసీపీనే, వాళ్ళు ఏం చేశారంటే ఒక నిమిషం అని చెప్పి మన దగ్గరకు వచ్చి, మీరు అట్లా మీరు ఏంటండి అంటే జర్నలిస్ట్ అండి నేను, Kiran TV అని చెప్పామనుకోండి, Kiran TV అని చెప్తే వీళ్ళు జనసేనకు సంబంధించి సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో మరింత గొడవ పెద్దదన్న ఉద్దేశం అవుద్దేమో అన్న ఉద్దేశంతో నేను నేను ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని చెప్తా వస్తున్నా. వీళ్ళొచ్చి నన్ను వారించి వాళ్ళని ఉండంటారు, పెద్ద మనుషులు ముసలోళ్ళు వారించి, ఇందా ఇట్లా చేయడం తప్పు కదా నువ్వు విజువల్ తీయడం అంటే నేను అన్నీ తీశానండి, అటువైపు జనసేన వాళ్ళు ఏది తీసినా ఇవి చూశాను అని నేను చెప్పడంతో వాళ్ళు నన్ను తీసుకెళ్ళి కారెక్కించారు. కానీ వెంటనే నేను దీన్ని పోలీసులకు కంప్లైంట్ చేశాను సార్. అక్కడున్న ఎస్పీ గారు ఎస్పీ గారు డిఎస్పీ గారు అక్కడున్న డిఎస్పీ గారు వెంటనే వచ్చి, అంటే ఓటు వేయడానికి రాలేకపోతున్నారు chandu srinivas గారు, ఇలా గొడవ చూసి గొడవ చూసి ఓటేయాలంటే మళ్ళీ వద్దాంలే అని తిరిగి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తారు.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే chandu srinivas గారు, అక్కడ ఎలాగో ఓడిపోతున్నాం, ఇష్యూస్ క్రియేట్ చేయాలి. పిఠాపురంలో chandu srinivas గారు, పిఠాపురంలో ఎక్కడ అసలు వైసీపీ ఊసలేదు, కానీ కొన్ని చోట్ల ఉంది. కొన్ని చోట్ల ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, పోలింగ్ బూతుల్లో లోకల్కి వెళ్ళిపోయి ప్రచారం చేయడము, జెండాలు ప్రదర్శించడము. ఇవి చేస్తే ఎక్కువ ఇటువైపు జనసేన వాళ్ళు అడుగుతారు కదా, గొడవ అవుతుంది, గొడవ అయితే పోలింగ్ ఆగిపోద్ది, పోలింగ్ ఆగిపోతే రీపోలింగ్ అంటారు. సో ఏదో ఒకటి క్రియేట్ చేద్దాము, న్యూసెన్స్ క్రియేట్ చేద్దాము అని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఇట్లా నేను మళ్ళీ పోలీసులకు చెప్పడం, పోలీసులు కూడా సకాలంలో స్పందించారు సార్.
గుడ్
డిఎస్పీ గారు వచ్చారు, అందరినీ చెదరగొట్టారు, దాన్ని క్లీన్ చేశారు. గొల్లప్రోలు సార్ ఏకపక్షమైన పోలింగ్, అక్కడ ఒక్క పోలింగ్ బూత్ దగ్గర తప్ప గొల్లప్రోలు ఊర్లో మిగతా అన్ని చోట్ల ఏకపక్షమైన పోలింగ్, అసలు వైసీపీ వాళ్ళు ఊసలేదు సార్. అట్లానే సార్ మొత్తం అన్ని మండలాలు తిరిగాం సార్. తిరిగి ప్రతి మండలంలో క్యాప్చర్ చేస్తే ఒక చోట అయితే రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంది అన్నారు chandu srinivas గారు. అవకాశం ఉందని చెప్పి రెండు పోలింగ్ బూతుల దగ్గర కాపలా కాసామండి. రాత్రి తొమ్మిదిన్నర వరకు కాపలా కాసాం. వాళ్ళు బ్యాలెట్ బాక్సులు సీల్ చేసేంత వరకు ఉన్నారు. బ్యాలెట్ బాక్సులు సీల్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చాం. ఎందుకంటే అక్కడ రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంది, ఇది మనకు వచ్చిన సమాచారం. అక్కడ పవన్ కళ్యాణ్కి వ్యతిరేక వర్గం ఎక్కువ ఉంది ఆ మూడు ఊళ్ళలో, డెఫినెట్గా మనం కాపు గాయాల చేసాం.
గుడ్
చేసి అక్కడి నుంచి వచ్చాం. అంటే ఆ రోజు మనం ఒక ఓటు కోల్పోయామేమో కానీ సార్, అనేక మందికి ఓటు వేసే స్ఫూర్తిని అయితే కలిగించామని నేను భావించాను. ఆ రకంగా సార్ పిఠాపురం చాలామంది చెప్తున్నారు ఇప్పటికి కూడా సార్, విచిత్రమైన ప్రచారం చేస్తున్నారు. పిఠాపురంలో ఐదు వేల ఓట్లతో వంగ గీత గెలుస్తుందని, పద్నాలుగు వేల ఓట్లతో. నన్ను ఒక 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 వ్యక్తి నాకు ఫోన్ చేశారు ఉదయాన్నే, పద్నాలుగు వేల ఓట్లతోటి ఆమె గెలవబోతుందని. సార్ మీరు ఎక్కడైనా చెప్పండి కానీ పిఠాపురంలో నాకు చెప్పొద్దన్న. నేను చూశాను సార్.
పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు గెలవకపోతే మనం టీవీ డిబేట్లో నేను విశ్లేషకుడిగా, మీరు రిపోర్టర్, మీరు సీనియర్ జర్నలిస్ట్గా మనం మన కడపట్ట వేస్ట్.
బెస్ట్ సార్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గనక గెలవకపోతే పెద్ద గ్యాంబ్లింగ్ జరిగినట్టే సార్, ఈవీఎంలు మార్చినట్టే సార్.
అసలు జరగదులేండి. అదే
అంటే ఈవీఎంలు మారిస్తే తప్ప సార్ ఆ గెలుపును అడ్డుకోవడం ఎవరి వల్ల సాధ్యం కాదు సార్.
సార్ సార్ ఒకటి సార్, అప్పుడు దాకా యాభై వేలు మెజార్టీ అనుకున్నదల్లా జగన్మోహన్ రెడ్డి గారు చివరికి సభకు వెళ్ళి మా అమ్మని, మా అక్కలాంటి వంగా గీత గారిని ఓటేయండి, గెలిపించి అసెంబ్లీ పంపిస్తే డిప్యూటీ సీఎం చేస్తున్నాడు. ఆమె ఒక పక్కన నేను వెళ్ళిపోతా చచ్చిపోతా అని చెప్పి ఆమె మహానటి సావిత్రి గారి కంటే మించి బాగా కొంగు పట్టుకొని అడిగింది. ఆమె ఏడుస్తూ ఉంటే ఇటు కూడా తిరుగు అని చెప్పేసి ఈ నవ్వుతా తిప్పాడు ఇటు కూడా. జనా జనానికి క్లియర్గా అర్థమైపోయింది ఇక్కడ ఇదంతా ఇంద్రబాబు మా ఊరు వచ్చి పవన్ కళ్యాణ్ గారే మాకు పోటీ చేస్తుంటే ఈయన చెప్పేది ఏంట్రా బాబు అని ఇదిలో వెళ్ళిపోయి ఇంకో పదివేలు పెరిగింది. అరవై వేలు నుంచి డెబ్బై వేలు మెజార్టీతో
సార్ ఇందులో సార్ ముద్రగడ గారి పాత్ర కూడా ఉంది సార్. ఇందులో ఆయన పాపం ఆయన ఆయన కూడా చాలా కృషి చేశారు సార్.
డెఫినెట్గా ఇవ్వాలి ఆయన క్రెడిట్, ఆయనకి ఇవ్వకపోతే ఎట్లండి అంటే మీరు మర్చిపోయారు. నేను ఇప్పుడు
దాని గురించి మనం ముద్రగడ గురించి ఒక వీడియో చేద్దాము. అంటే ఆయన పాత్ర అమోఘం అని చెప్పాలి. ఇక్కడ చాలా గెలిపించడానికి చాలా కృషి చేశారు పవన్ కళ్యాణ్. అయితే అయితే సార్ సార్ మీ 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 అంచనా ఏంటి పిఠాపురం పిఠాపురంలో majority?
సరే ఏదేమైనా కానీ ఎనభై ఏడు ప్రజాస్వామ్యంలో eighty seven point six percent ఏం పోలైంది. నైట్ లెవెన్ వరకు ధైర్యంతో ఓటేశారు. ఒక అమెరికా నుంచి కుర్రాడైతే లక్ష పదహారు వేలు టికెట్ కొనుక్కొని కేవలం ఓటేయడానికి వచ్చాడు సార్. లండన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి చాలామంది.
మన దాంట్లో ఇంటర్వ్యూ చేశాం సార్.
ఈ చాలా గొప్ప విషయం ప్రజాస్వామ్యంలో, ఇది చాలా గొప్ప విషయం.
సార్
సాక్షాత్తు నాయకుడు ఎక్కడ పోటీ చేస్తే ఆ ప్రభావం కాకినాడ ఎంపీకి ఈజీగా పడిపోయింది.
అవును
కాకినాడ రూరల్, అర్బను, తుని, పెద్దాపురం, జగ్గంపేట, పీఠాపురం అన్నీ గెలుస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మక దాని అంతూ కాకుండా ముప్పై నాలుగు నియోజకవర్గం ఉభయ గోదావరి జిల్లాలో ప్రభావం చూపించింది పవన్ కళ్యాణ్ గారు.
అక్కడ సార్ జనము సహజంగా పోలింగ్ బూతుల దగ్గర మనం మైక్ పెట్టామనుకోండి మాట్లాడడానికి భయపడతారు, మాట్లాడరు.
అవును,
ఏం మాట్లాడుతున్నారు పిలిచి మైక్ పెట్టించుకొని మొత్తం ఎర్ర కుండు కండువాలే సార్, ఎర్ర కండువాలు మొత్తం వేసుకునే ఉంటారు. పిలిచి మనల్ని మీడియాని పిలిచి మాట్లాడింది ఏంటంటే, తిరుపతి హుండీలో డబ్బులు ఎట్లా లెక్క పెట్టుకుంటారో ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఓట్లు అట్లా లెక్క పెట్టుకోవాలా అన్నాడు. ఏం డైలాగ్ అనిపించింది నాకు.
అది మామూలు మామూలుగా పెద్ద పెద్ద డెఫినెట్గా అండి అరవై నుంచి డెబ్బై వేల మెజార్టీతో గెలుస్తాడు ఆయన.
మీ అంచనా ఏంటి సార్ పిఠాపురం?
ఆయన ఆయన గెలుపు ఎవరు ఆపలేరు.
అరవై నుంచి డెబ్బై వేలు మెజారిటీ
ఆయన ఆయన కేవలం ఆయన కోసమే దాదాపు వందల కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. అది నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్ల విచ్చలవిడి ఖర్చు పెట్టినా జనం ఈ డబ్బు మాదేగని చెప్పి జనం డబ్బు తీసుకున్నారు.
డబ్బు తీసుకున్నారు
డబ్బు తీసుకోమని చెప్పి పవన్ గారు చెప్పాడు. ఆ డబ్బులు ప్రజలే కదా.
సార్. ఆ రోజు లాస్ట్ రోజు ఆమె ఆమె లాస్ట్ రోజు ఆమె ఏడుపే ఆమె ఏడుపే ఆమె ఓడిపోతున్నాము అని నిదర్శనం.
ఆమె ప్రదర్శించిన తీరు ఇండికేషన్ కదా.
తర్వాత ఆయన డిప్యూటీ సీఎం ఇస్తారు. డిప్యూటీ సీఎం ఏంటి సార్?
ఐదుగురికి ఇచ్చాడు కదా సార్.
ఆహా కాదు సార్, డిప్యూటీ సీఎంలు ఎవరు గుర్తుంటారు? నేను ఆ రోజు వీడియో కూడా చేశా. డిప్యూటీ సీఎంలు ఎవరని ఒక్కళ్ళ పేరు చెప్పమంటే జనం చెప్పలేరు సార్, ఆ స్థితి. డిప్యూటీ సీఎం ఇస్తాను. డిప్యూటీ సీఎం ఏంటి సార్? దేశంలోనే కీలకమైన నాయకుడు, ఈ రాష్ట్రానికి ఈ అలాంటి నాయకుడు ఇక్కడ పోటీ చేస్తుంటే, సో అది ఆ రకంగా జనం తీసి పక్కన పడేశారు సార్, తోసి పక్కన పడేశారు అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే.
అవసరమైతే సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. ఓటర్లు చాలా చైతన్యవంతం. పిఠాపురం ప్రజలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇదంతా పవన్ కళ్యాణ్ యొక్క హవా నడిచిందండి.
అది మొత్తం మీద అయితే డెబ్బై ఎనభై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడని chandu srinivas గారు చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, నేనైతే డెఫినెట్గా ఒక యాభై వేల పైచిలకే అనుకుంటున్నాను. బట్ నేనైతే ఫిగర్ చెప్పనని చెప్పాను కదా ఇంతకుముందే. నభూతో నా భవిష్యతి అన్న రీతిలో జరగబోతోంది, రిజల్ట్ రాబోతోంది. పిఠాపురం ఎన్నడూ చూడనంత విజయాన్ని ఇవాళ చూడబోతోందని అయితే నేను చెప్పగలుగుతా. నేనైతే నంబర్ చెప్పను. ఆ నంబర్ chandu srinivas గారు చెప్తున్నది ఏంటంటే డెబ్బై నుంచి ఎనభై వేలు. చూద్దాం.